హలో ఫ్యామిలీ, అందరు ఎట్లున్నారు? నేను మీ ఇందూచారి. ఈరోజు నేను, మా ఆయన, మా బాబు, ఇంకా మా కోడలు మేమందరం కలిసి అయితే హైదరాబాద్లోని బంజారా హిల్స్లో శ్రీ జగన్నాథ టెంపుల్కి అయితే వచ్చినాము. ఇప్పుడు మేమైతే స్కూటీ పార్క్ చేస్తున్నాము. ఇక చూడుర్రి, ఇదే Shree Jagannath temple. ఇంకా మేము ఉన్నది అయితే టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. వ్యూ చూడుర్రి ఎంత మంచిగా ఉందో. ఈ టెంపుల్ కట్టినప్పటి నుంచి అయితే మేము ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వస్తున్నాము. ఇంకా మేమైతే ఇప్పుడు టెంపుల్ ఫస్ట్ గేట్కు పోదామని అయితే పోతున్నాము. అట్లనే మధ్యలో చెప్పులు ఇచ్చి పెడదామని చెప్పి అయితే చెప్పుల స్టాండ్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా టెంపుల్ బయట అయితే చిన్న చిన్న షాపులు కూడా పెట్టిర్రు. ఎట్లా అంటే మన ఊర్లలో జాతర జరిగినప్పుడు ఎట్లా పెడతారు అట్లా చిన్న చిన్నగా అయితే పెట్టిర్రు. నాకైతే చూడడానికి అయితే మంచిగా అనిపించింది. ఇక దేవుని తానికి పోతున్నామంటే కంపల్సరీ కొబ్బరికాయ, అగరబత్తి, పూలు అయితే ఉండాలి కదా. ఇక ఆడోళ్ళకి నెత్తి మీద కూడా పూలు ఉండాలి. అందుకే ఇక నాకు దేవుని కోసం అయితే పూలు, కొబ్బరికాయ ఇవన్నీ తీసుకున్నా. ఇక గేట్ అయితే 5 గంటలకు కరెక్ట్గా ఓపెన్ చేసిర్రు. ఇప్పుడు మేమైతే లోపలికి ఎంట్రీ అవుతున్నాం. ఈ గుడిని కట్టి దగ్గర దగ్గర 14 సంవత్సరాలైనా కూడా చూడుర్రి గజస్తంభం ఎంత మంచిగా మెరుస్తుందో. ఇంకా ఏ గుడిలోనైనా సరే గంట దేవుడి ముందే పెడతారు, కానీ ఈడ చూడుర్రి గంటని గుడి బయట పెట్టిర్రు. ఎందుకంటే చూసిర్రు కదా జనాలు ఎంత మంది వచ్చిర్రో. గుడి లోపల పోయి మనం గంట కొట్టుకుంటూ కూర్చున్నాం అనుకో, ఆడ మస్తు రష్ అవుతుందని బయట పెట్టిర్రు. ఇప్పుడు మేమైతే గుడి లోపల ఎంట్రీ అయినాము. ఇక చూసిరు కదా ఈ స్తంభాలని నేను రాయితో చేసిరేమనుకున్నా, ముట్టుకొని చూస్తే మాత్రం చెక్కతోనుంది. శ్రీ జగన్నాథ దేవుడున్న గర్భగుడి లోపలికి ఎంట్రీ అవుతుంటే ఆ దేవుడు ముందు చిన్న గజస్తంభం పెట్టి దాని మీద గరుడ దేవుడిని అయితే గుసబెట్టిర్రు. లోపలికి వెళ్ళినాకైతే వీడియో తీద్దామంటే అక్కడ ఉన్న పంతులు అయితే వద్దని చెప్పిండు. ఇక నా పక్కన ఉన్న స్క్రీన్లో కనిపిస్తున్న కదా దేవుడు, గర్భగుడిలో కూడా సేమ్ ఇట్లనే ఉంటాడు దేవుడు అయితే. ఇక ఈ గుడినైతే 2009లో ఒడిస్సా కమ్యూనిటీ వాళ్ళు మన హైదరాబాద్లో పర్మిషన్ తీసుకుని అయితే కట్టిర్రు. ఈ గుడిలో ఉన్న దేవుడి గురించి అయితే మా అమ్మ నాకు ఒక విషయం చెప్పింది. అదేంటంటే దేవుడే శిల్పకారుడిగా మారి తన రూపం తాను చెక్కుతున్నప్పుడు పూజారి పూజ టైం అయిందని దేవుడు తలుపులు తెరుస్తుండగా శిల్పకారుడి రూపంలో ఉన్న దేవుడు వద్దు తలుపులు తెరవకండి అని చెప్పినా కూడా పూజారి అయితే తలుపులు తెరిచిండంట. అందుకే శ్రీ జగన్నాథ దేవుడు మొత్తం రూపంతో కాకుండా సగం రూపంతోనే ప్రతిష్ఠింపబడ్డాడంట. ఇక ఈ విషయం మా అమ్మకి ఎట్లా తెలుసు అంటే మా అమ్మకు వాళ్ళ అమ్మ చెప్పిందంట. అట్లా మా అమ్మకు తెలుసు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళది ఒడిస్సా కాబట్టి అక్కడ పూరి Jagannath Temple చాలా ఫేమస్ దేవుడు ఆయన. ఇప్పుడు మేమందరైతే రాముడు భక్తుడైన బజరంగ్ బలి మన హనుమయ్య దగ్గరకు వచ్చి అయితే నేను దర్శనం చేసుకున్నా. ఎట్లయినా సరే మన హనుమయ్య మనల్ని ఆపదల నుంచి ఆదుకుంటాడు. అట్లనే మన జీవితంలోని గ్రహాలు కూడా సరిగ్గా ఉండాలని చెప్పి హనుమయ్య గుడి ముందే నవగ్రహాలను కూడా ఏర్పాటు చేసిర్రు దర్శనం చేసుకోవడానికి. ఇక ఈ గుడి గోడల మీద అయితే మన విశ్వంలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళ గురించి అయితే ఎంత చక్కగా వివరించిర్రో చూడుర్రి. మన ఇండ్లల్లో మనకేం కావాలన్నా మనం మన అమ్మనే అడుగుతాం. అట్లనే మన జీవితంలో కూడా మనకేం కావాలన్నా అమ్మ రూపంలో ఉన్న అమ్మవారి దగ్గరికే పోయి అడగాలి కదా. అందుకే అమ్మ దర్శనం కోసం అయితే నేను వచ్చిన.
మీ అందరికీ ఈ గుడిని చూపిద్దామని నేను వీడియోలు తీస్తుంటే మా ఆయన చూడుర్రి, మా ఇద్దరిని పిల్లల్ని పట్టుకొని బ్యాగుని పట్టుకొని ఎంత సపోర్ట్ చేస్తుండో. ఇక నేనైతే మన బొజ్జగణపయ్య దగ్గరకు వచ్చి దేవుడా దేవుడా ఏ విఘ్నాలు లేకుండా మన యూట్యూబ్ ఛానల్ మంచిగా ముందుకు పోవాలని అయితే నేను కోరుకున్నా. ఇక మనమందరం అయితే ఈ మోడర్న్ దునియాలా కూరుకోబోతున్నామని చెప్పి ఇక్కడ వచ్చిన భక్తులందరికీ సనాతన ధర్మం గురించి తెలియజేయడానికి అయితే ఇక్కడ మనకు భగవద్గీత బుక్ అయితే పెట్టిర్రు. ఈ రథాన్ని అయితే చూస్తురు కదా, ఈ రథంలా జగన్నాథ దేవుణ్ణి కూసబెట్టి సంవత్సరానికి ఒకసారి రథయాత్ర అయితే చేస్తారంట. ఈ రథయాత్ర కోసం డబ్బుల్ని కలెక్ట్ చేయడానికి పక్కన హుండీలు కూడా పెట్టిర్రు. మా ఆయన అయితే ప్రసాదం తీసుకోవడానికి ప్రసాదం కౌంటర్ దగ్గర పోతుండు. ఇక్కడ కాజా స్వీట్ ఇంకా తిరుపతి లడ్డు కూడా దొరుకుతుందంట. ఇప్పుడు మేమైతే ప్రసాదం ఓపెన్ చేస్తున్నాం. ఇక చూడుర్రి కాజా, ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈడైతే మా బాబు ఒక్క నిమిషం కూడా ఆగుతలేడు, జర ఇచ్చిందాక పిల్లలు ఇద్దరు ఎగబడుతున్నారు నా మీదైతే ఆ స్వీట్ కోసం. నాకైనంత వరకు అయితే ఈ గుడి మొత్తాన్ని నేను మీకు చూపించిన. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టిరి. సరే మళ్ళీ పోయేస్తా.